శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారికి ఈ నూతన సంవత్సర ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలిస్తే తృతీయ స్థానంలో బుధుడు, ఆరో స్థానంలో శుక్ర శని, లాభస్థానంలో కుజుడు. ఇవి అనుకూలించే గ్రహాలు. ఈ గ్రహాల యొక్క పరిస్థితి జాతకుడికి చాలా విజయ అవకాశాలని, సక్సెస్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముందుగా రాశ్యాధిపతి బుధుడు మూడో స్థానంలో సంచరిస్తూ జనవరి 7వ తారీఖు వరకు చాలా కొత్త విషయాలు జాతకుడు తెలుసుకుంటాడు. తన ప్రత్యర్థులపై ఆధిపత్యం వహించే విధంగా పట్టు బిగించే అవకాశం ఉంది. వృత్తిలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. సో ఈ ఉద్యోగ సంబంధించిన విషయాల్లో లేదా ప్రమోషన్ విషయంలో ఏదైనా ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సి ఉన్నా ఖచ్చితంగా దాంట్లో విజయం సాధించి మీరు ప్రయత్నం చేస్తేనే వృత్తిపరమైనటువంటి మార్పు, అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది ఈ జనవరి 7వ తారీఖు వరకు. అదే రోజు ఈ బుధుడు వ్యయాధిపతి అయినటువంటి రవి చతుర్థ స్థానంలో ఉండగా అక్కడ ఈ బుధుడు కలిగడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ నిజంగా జాతకుడు ఉద్యోగంలో మార్పు వస్తే మాత్రం ఖచ్చితంగా ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతంలోకి మారే విధంగా ఈ చెప్తూ ఉంటుంది అన్నమాట ఈ గ్రహస్థితి. అంటే వ్యయాధిపతితో దశమాధిపతి కలిసి చతుర్థ స్థానంలో సంచరించడం వల్ల జాతకుడు వృత్తిరీత్యా ప్లేస్ మారడం జరుగుతుంది. అయితే వ్యాపారస్తులైతే వారు ఉన్న ప్లేస్లో కాకుండా వేరే ప్రాంతంలో ఇన్వెస్ట్ చేయడం కానీ, అక్కడ ఏదైనా ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం కానీ, వారి యొక్క కార్యకలాపాలు కొత్తగా వేరే ప్రాంతం నుంచి ప్రారంభించే విధంగా ఈ గ్రహస్థితి కనబడుతుంది. ఇది విద్యార్థులకు కూడా చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. మిగతా విషయాలు పక్కన పెట్టి చాలా శ్రద్ధగా చదువుకోవడం, ఏదన్నా హాస్టల్లో చేరడం కానీ, ఏదైనా ఒక గురువు యొక్క ఆశ్రమంలోనో ఆధీనంలోనో మంచి విద్య చదువుకునే విధంగా ఈ గ్రహస్థితి చెప్తుంది. అలాగే తన యొక్క విద్యలో అభివృద్ధి సాధించడం, సక్సెస్ఫుల్గా పాస్ అవ్వడం, ఇవన్నీ కామన్గా జరుగుతాయి ఈ యోగ ప్రభావం వల్ల. దాని తర్వాత ఏంటంటే ఆరో స్థానంలో శని భగవానుడు, మరి అతి కొద్ది రోజులు మాత్రమే ఈ ఆరో స్థానంలో, ఈ విజయస్థానంలో శని భగవానుడు ఉంటాడు. దానికి బుధుడు కూడా శుక్రుడు కూడా కలయడం జరిగింది. అంటే ధన భాగ్యాధిపతి ఆరో స్థానంలోకి రావడం వల్ల జాతకుడికి వృత్తిలో గొప్పవారి సహకారం లభించడం వల్ల వృత్తిలో ఆదాయం పెరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే జాతకుడు కొత్తగా వృత్తి నేర్చుకునే విధంగా, తన టెక్నాలజీని పెంచుకునే విధంగా పెద్దవారి సహకారంతో విద్యలో అలాగే వృత్తిలో మరి మంచి నేమ్ తెచ్చుకోవడం, కష్టపడి పనిచేయడం, దానికి తగినటువంటి ఆదాయాన్ని కూడా పొందడం జరుగుతుంది. అలాగే కొత్త అవకాశాలు కూడా ఈ సమయంలో జాతకుడికి రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా శుక్రుడు శనితో కలిగడం వల్ల వ్యక్తిగతంగా జాతకుడికి కానీ, జాతకుడు భార్యకు కానీ, జాతకుడు కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి, అది సంతానాన్ని కుమార్తె కావచ్చు, కోడలు కావచ్చు, తల్లిగారు కావచ్చు, ఏదైనా ఉద్యోగం కానీ ఏదైనా పదవి కానీ ఒక సర్వీస్ చేసే విషయంలో వాళ్ళకి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు ఆ కుటుంబానికి గర్వకారణంగా ఉంటుంది. కుటుంబ ఆదాయం కూడా పెరుగుతుంది. మొత్తం మీద శుక్రుడు బలంగా, శని బలంగా ఉన్నాడు. మరి బుధుడు రవి కూడా హ్యాపీగా ఉన్నారు. ఇక కుజుడు లాభస్థానంలో ఉన్నాడు. లాభస్థానంలో ఏ గ్రహం ఉన్నా సరే, అది ఎంత పాపగ్రహమైనా ఎంత శత్రుగ్రహమైనా నీచలో ఉన్నా ఉచ్చులో అయినా ఖచ్చితంగా మాత్రం జాతకుడికి అనుకూలమైన ఫలితాలు రావడం జరుగుతుంది. కుజుడు కారకత్వాలైనటువంటి భూముల ద్వారా ఆదాయం లభిస్తుంది. అన్నదమ్ములు సహకరిస్తారు. మిత్రులు మీకు అండగా నిలబడే అవకాశం ఉన్నది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అంటే ప్రభుత్వ ఉద్యోగానికి ఒక విధంగా రవి కారణమైతే, ఈ లోకల్ బాడీస్ అయినటువంటి మున్సిపాలిటీలు, ఆర్టీసీ, ఎలక్ట్రిసిటీ బోర్డు వంటి వాటికి కుజుడు కారణమవుతూ ఉంటాడు. అటువంటి వారికి కూడా అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, ఫైర్ డిపార్ట్మెంట్లో కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే వారికి ప్రమోషన్ లాంటిది రావడం కూడా లభిస్తూ ఉంటుంది. మొత్తం మీద అదనపు ఆదాయం కూడా లభిస్తుంది. తృతీయాధిపతి లాభస్థితి, ప్రయాణాలు కలిసి వస్తాయి. దూర ప్రాంత ప్రయాణం చేద్దాం అనుకున్న వారికి సరైనటువంటి అవకాశాలు, దానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటారు. విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. దాని తర్వాత ఏంటంటే అష్టమాధిపతి లాభస్థితి వెరీ ఇంపార్టెంట్. అంటే ఆకస్మిక ధనలాభం, మరణం ద్వారా వచ్చే లాభం అన్నమాట. అంటే ఎవరన్నా ఇన్సూరెన్స్ ద్వారా వస్తుంది, పెద్దవాళ్ళు ఎవరన్నా మీకు ఒక వీలునామా రాయడం వల్ల వాళ్ళ తదనంతరం వచ్చే ఆస్తి మీకు వచ్చే విధంగా ఈ గ్రహస్థితి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే వక్ర గమనంలో ఉండడం వలన ఏంటంటే ఏదో ఒక లిటిగేషన్ పెట్టి మీకు రావాల్సినటువంటి ధనం ఆగిపోతుందన్నమాట. ఇది కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే, అంటే రావడం ఎలాగ వస్తుంది కానీ చేయి దాకా వచ్చింది మీ చేతి దాకా రాకుండా ఆగిపోయే అవకాశం ఉంటుంది. అది ఏదన్నా మీరు ఏదైనా భూమి అమ్మినా స్థిరాస్తి అమ్మినా కూడా ఇటువంటి చిక్కులు చికాకులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి, అలాగే ఈవెన్ మీరు బ్యాంకులో చెక్కు మార్చినా కూడా సంతకం తేడా వచ్చిందని ఆగిపోవచ్చు. కాబట్టి చాలా వరకు ఇటువంటి మిస్టేక్స్ జరగకుండానే ముందుగానే జాగ్రత్త తీసుకోండి. అలాగే మీకు రావాల్సినటువంటి ఆస్తులు, ఇన్సూరెన్స్ అమౌంట్లు రావాల్సి ఉంటే దానికి తగిన విధంగా వారసత్వ సర్టిఫికేట్ అంటే లీగల్ హెయిర్గా మీరు ప్రూఫ్ చేసుకుంటే అవన్నీ కూడా మీకు తొందరగా వచ్చే అవకాశం ఉంది. కానీ ఏదో ఒక ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంది. మరి కొంతమందికి లంచం రూపంలో రావచ్చు, ప్రైజ్ మనీలో రూపంలో కూడా రావచ్చు. మొత్తం మీద ఏంటంటే ఈ రాశి వారికి ఈ సంవత్సర ప్రారంభం ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంది. వృత్తి విషయాల్లో చాలా వరకు నిరుద్యోగం అన్నవాడు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఏజ్ని బట్టి, స్థాయిని బట్టి ఉద్యోగ అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. వీటన్నిటికీ కూడా గురువు భాగ్యస్థానంలో ఉండడం జాతకుడు అదృష్టంగానే భావించవచ్చు. సో ఏదైనా చివరి నిమిషంలో దైవగ్రహ అనుగ్రహంతో, భగవంతుని కృపతో గురువు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చేపట్టే కార్యక్రమాల్లో విజయం సాధించే అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః. ఇప్పుడు నూతన సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది కాబట్టి చాలా వరకు ప్రతి ఒక్కరి మీద కూడా ఈ 2025 సంవత్సరం అనేది కొంతవరకు అదృష్టకరంగానే ఉంటుంది. అంటే మనం నూతన సంవత్సరం ఆంగ్ల సంవత్సరాది కాబట్టి న్యూమరాలజీ ప్రకారం ఆలోచించినప్పుడు గత సంవత్సరం 2024 టోటల్ 8 రావడం వల్ల అది కొంత హార్డ్గానే జరిగింది అనుకుందాం. ఇప్పుడు 2025 టోటల్గా 9 అయింది. చివరి 5 రావడం వల్ల కూడా ఇది కమర్షియల్గా చాలా ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది. అలాగే 2 రెళ్ళు ఉండడం వల్ల ఏంటంటే స్త్రీలకి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. వాళ్ళ ఆధిపత్యమే ఇంకా నడుస్తూ ఉంటుంది. అది వివాహ విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కూడా వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కుజుడు ఈ 9వ సంఖ్య కారణం అవుతుంటాడు కాబట్టి రియల్ ఎస్టేటు గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఇప్పుడు అది విజృంభించడం వల్ల చాలా వరకు అనుకూలంగా మారి మరి మనీ రొటేషన్ కూడా బాగా పెరగడం వల్ల అన్ని రంగాల్లో కూడా ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంటాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే మరి ఈ 2025 సంవత్సరం ప్రారంభంలో రవి యొక్క అనుగ్రహం అందరికీ తప్పనిసరిగా ఉండాలి. సూర్య భగవానుడు బలంగా ఉంటేనే జాతకుడు అదృష్టవంతుడిగా కానీ ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి సంవత్సర ప్రారంభంలో ఏదైనా దేవాలయాన్ని దర్శించి ఆ రోజు పుణ్య కార్యక్రమాల్లో పాల్గొని వీలైతే ఎవరికైనా కొంత డొనేషను వారి అవసరానికి తగ్గట్టుగా బట్టలో, స్వీట్సో, పుస్తకాలో ఏదో ఒకటి డొనేట్ చేయడం, సాధ్యమైనంత వరకు ఆ రోజు జనవరి 1వ తారీఖున అంటే ఆదివారం నాడు ఎలాగుండాలో ఆ రోజు విధంగా మరి ఈ మాంసాహారాన్ని కంప్లీట్గా ఆ ఒక్కరోజు విడిచిపెట్టడం, అలాగే ఈ ఆల్కహాల్ డ్రింక్కి దూరంగా ఉండడం. చాలా వరకు అదే రోజు ఈ పార్టీలు గిట్లు పడి మొత్తం భ్రష్టు పట్టించడం జరుగుతుంది. దానివల్ల మొత్తం సంవత్సరం అంతా కూడా ఈ విధంగా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఏదైనప్పటికీ కూడా జనవరి 1వ తారీఖున ఈ మద్యానికి, మాంసానికి ఇటువంటి వారికి దూరంగా ఉండి సాధ్యమైనంత వరకు తెలుపు రంగు వస్త్రాలు ధరించడం, దేవాలయాన్ని దర్శించడం, ఏ విష్ణు సహస్రనామం ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ, మరి నూతన సంవత్సర కానుకగా ఏదో పళ్ళు పువ్వులు అవి కాకుండా ఏదైనా ఒక భగవద్గీత, లేదంటే విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, లేదా ఒక ఫోటో, దేవుని ఫోటో ఒక అలాగే ఒకరికొకరు పరస్పరం మార్చుకొని మరి చక్కగా యోగక్షేమాలు తెలుసుకొని ఆ రోజు దైవ సంభూతంగా గడపడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు కాబట్టి బేగా ఎఫెక్ట్ అవుతుంటాడు అన్నమాట ఇటువంటి చర్యలు చేయడం వల్ల. ఈ వ్యసనాలు, ఈ తాగుడు, జోదం, పేకాట, ఈ మాంసం ఈ ఒక్కరోజు మాని చూడండి, మరి జీవితం మిగతా 364 రోజులు క్షేమంగా ఉంటారు. లేదు ఈ ఒక్కరోజే మనం హ్యాపీగా ఉందాం అనుకుంటే మిగతా 364 రోజులు ఏదో ఒక ఇబ్బంది రావడం జరుగుతుంది. స్వస్తి.